హలో, హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం. Nenilaa-unnanu, మరి మీరెలా ఉన్నారు? ఈరోజు నేను మీతో ఒక ముఖ్యమైన అంశాన్ని షేర్ చేసుకోబోతున్నాను. అది ఏమిటంటే, కొంతమందికి నోటి దురుసు ఎక్కువగా ఉంటుంది. అలా నోటి దురుసు ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళు లైఫ్లో ఏమేం కోల్పోతారో అనే విషయాన్ని మీతో ఇప్పుడు షేర్ చేసుకోబోతున్నాను. కప్పకు తెలియదు తాను చేసే శబ్దం వల్ల పాముకు ఆహారం అవుతుంది. అలాగే చాలామంది నోటి దురుసు వల్ల వాళ్ళ జీవితాలనే నాశనం చేసుకుంటారు. కప్పకు తన శబ్దం వల్లే పాము వస్తుందని తెలియదు. అలాగే మనుషులకు తమ నోటి దురుసు వల్లే సమస్యలు వస్తాయని తెలియదు. మాటలు మనిషి చేతిలో ఆయుధాల్లాంటివి. సరిగ్గా వాడితే రక్షిస్తాయి, తప్పుగా వాడితే నాశనం చేస్తాయి. కప్పకు తన శబ్దం మూలం తెలియదు, మనిషికి తన నోటి దురుసు మూలం తెలియదు. కానీ ఫలితం మాత్రం రెండింటికి ఒకటే, అది నాశనం. కప్పకు తెలియదు తాను చేసే శబ్దం వల్లనే పాముకు ఆహారం అవుతాను అని. ఆ శబ్దమే పాముకి దారి చూపిస్తుంది. ఆ శబ్దమే వాటి జీవితానికి చివరి పిలుపు అవుతుంది. అదేవిధంగా మనిషి జీవితంలో మాటలు కూడా అంతే. మనకు అనిపించకపోయినా నోటి దురుసు చాలాసార్లు మనకు పాము లాంటి ప్రమాదాన్ని దగ్గర చేస్తుంది. మన మాటల వలన మనకే శత్రువులు పుడతారు, బంధాలు చెడిపోతాయి, మన మనశ్శాంతి పోతుంది. మనం అనే ఒక మాట ఇతరుల మనసుల్ని గాయపరచగలదు. అదే మాటతో చాలామంది మనసుల గాయాల్ని నయం చేయగలం. మనుషుల జీవితంలో మాటలు దేవుడిచ్చిన గొప్ప వరం. కానీ అదే వరం నియంత్రణ లేకుండా వాడితే శాపంగా మారుతుంది. కప్ప తన శబ్దాన్ని నియంత్రించలేకపోతుంది, మనిషి తన నోటిని నియంత్రించలేకపోతున్నాడు. తేడా ఏమిటంటే కప్ప ప్రాణం పోతుంది, మనిషి తన బంధాలను కోల్పోతాడు. ఒక తల్లి తన పిల్లలపై కోపంతో నువ్వు పనికిరాని వాడివి అని అన్నప్పుడు ఆ పిల్లాడి మనసులో చిన్న గాయం ఏర్పడుతుంది. తల్లి తర్వాత మర్చిపోతుంది, కానీ ఆ మాట మాత్రం ఆ పిల్లల మనసులో ఎప్పటికీ చెరిగిపోదు. ఒక భార్య భర్తతో కోపంగా మాట్లాడితే భర్త నిశ్శబ్దంగా ఉన్నా మనసులో 100 గాయాలు పుడతాయి. అలాగే భర్త కూడా కోపంతో మాట్లాడితే స్త్రీ హృదయం కూడా తల్లడిల్లిపోతుంది. మాటలతో మనం ఎంత గాయపరచగలమో మనకు తెలియదు. మనకు అది కేవలం స్పందనగా కనిపిస్తుంది, కానీ ఇతరులకు అది అవమానంగా, బాధగా మారుతుంది. కోపం అనేది మనిషికి సహజ గుణం, కానీ ఆ కోపంలో నోటి నుంచి జారిపడిన మాటలు సహజం కావు.
అవి ఒకసారి బయటపడ్డాక తిరిగి వెనక్కి రాబోవు. క్షమించు అని తర్వాత చెప్పినా ఆ మాట విన్న మనసు మళ్ళీ ముందులా అవ్వదు. మనిషి కోపంతో మాట్లాడినప్పుడు తనను తాను అర్థం చేసుకునే సామర్థ్యం కోల్పోతాడు. తర్వాత ఆ మాటలే జీవితంలో సమస్యలకు పునాది వేస్తాయి. పాము ఎప్పుడు దాడి చేస్తుందో కప్పకు తెలియదు. అయినా కప్ప మౌనం వహిస్తే తన ప్రాణం రక్షించుకోవచ్చు. మనిషి కూడా అంతే. చాలా సందర్భాల్లో నిశ్శబ్దం అనేది బలహీనత కాదు. ఎప్పుడు మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో, ఎప్పుడు మౌనం వహించాలో తెలిసిన వాడే జీవితంలో విజేత అవుతాడు. మనిషి నిశ్శబ్దంగా ఉన్నప్పుడు మనసు ఆలోచిస్తుంది. కానీ నోటి దురుసుగా ఉన్నప్పుడు మనస్సు మూగబోతుంది. ప్రతి కుటుంబంలో వాదనలు ఉంటాయి, అభిప్రాయ భేదాలు ఉంటాయి. కానీ వాటిని పరిష్కరించే మార్గం మాటల్లోనే దాగి ఉంటుంది. మంచి మాటలు చెబితే మనసులు దగ్గరవుతాయి. దుర్మాటలు మాట్లాడితే హృదయాలు దూరం అవుతాయి. తల్లి, తండ్రి, పిల్లలు, భార్య, భర్త ఇవన్నీ మనం ప్రేమతో కట్టుకున్న బంధాలు. వాటిని రక్షించేది మన ప్రవర్తనతో పాటు మన మాటల శైలి కూడా. గౌరవం అనేది సంపదతో రాదు, మాటలతో వస్తుంది. నోటి దురుసు మనిషిని ఎంత గొప్ప స్థాయిలో ఉన్నా చిన్నవాడిగా చూపిస్తుంది. మాటల్లో తీయదనం ఉంటే మనిషి రూపం, వయస్సు, స్థాయి ఏదైనా సరే మనసును గెలుచుకోవచ్చు. మాట తీయగా మాట్లాడేవాడు శత్రువుల్ని కూడా స్నేహితుల్లాగా చేసుకోగలడు. దురుసుగా మాట్లాడేవాడు తన స్నేహితుల్నే శత్రువులుగా మార్చుకుంటాడు. ఎన్నిసార్లు మనం కేవలం ఒక మాటతో ఎవరెవరిని ఏడిపించామో, ఎన్నిసార్లు ఒక మాటతో ఎవరెవరి మనసులను మనం గాయపరిచామో ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి. మనకు అది చిన్న విషయంగా అనిపించినా ఎదుటివారి మనస్సులో ఎప్పటికీ చెరిగిపోని గాయం కావచ్చు. మన మాటలతో మనం పాములా కరచకుండా ఉండాలి, కప్పలా అరవకుండా ఉండాలి. మనసు ఆలోచనను నియంత్రించడం కష్టం, కానీ నోటిని నియంత్రించగలిగితే మన జీవితానికి శాంతి వస్తుంది. మాటల నియంత్రణ అంటే స్వార్థం కాదు, జ్ఞానం. మన మాటల వలన ఎవరూ బాధపడకూడదు అనే భావన మన మనస్సుకు నిజమైన సౌందర్యం. మనం మాట్లాడే ముందు ఒక్కసారి ఆలోచిస్తే చాలు, అది ఎవరికైనా గాయం చేస్తుందా అని. అలా ఆలోచించే వ్యక్తి ఎప్పుడూ పాములా దాడి చేయడు. కప్ప తన శబ్దం ఆపకపోవడం వల్ల చనిపోతుంది. మనిషి తన నోటి దురుసు ఆపకపోవడం వల్ల తన బంధాలు, ఆనందం, గౌరవం ఇవన్నీ దూరం చేసుకుంటాడు. పాము ఎక్కడి నుంచి వచ్చిందో కప్పకు తెలియదు. మన మాటలు ఎవరికి చేరి ఎలా తిరిగి వస్తాయో మనకు తెలియదు.
ఒకసారి చెప్పిన మాట పాములా తిరిగి వస్తే మనమే మన కర్మకు బాధ్యులమవుతాం. జీవితంలో మాటలే మన కళ. మన ముఖం కంటే మన మాటలే మన వ్యక్తిత్వాన్ని చూపిస్తాయి. కప్పలా శబ్దం చేస్తూ మనం మన జీవిత పాముకి ఆహారం కాకూడదు. మన నోటి దురుసు వల్ల మన మనశ్శాంతి, మన కుటుంబం, మన బంధాలు మనతో దూరం అవ్వకూడదు. మాటలతో మన మనసుల్ని గెలుచుకోవాలి, దురుసుగా కాదు. దయతో, ఆర్ద్రతతో, ప్రేమతో మాట్లాడాలి. కప్పకు తెలియదు తన శబ్దం పాముకి ఆహారం అవుతుంది అని. మనిషికి తెలియదు తన నోటి దురుసు జీవితం పాడు చేస్తుంది అని. మాటలతో మనం వంతెనలు కట్టవచ్చు, అదే మాటలతో మనం అగాధాలు కూడా తవ్వవచ్చు. ఎంచుకోవడం మన చేతిలోనే ఉంది. మనిషి జీవితం కూడా అలాంటిదే. మనిషి జీవితం కూడా తన నోటి దురుసు వల్ల ఏం చెబుతున్నామో, ఎలా చెబుతున్నామో మనం మర్చిపోతాం. కానీ విన్న వాళ్ళ మనసులో మాత్రం అది పాము కాటులా ముద్ర వేస్తుంది. చాలామంది అనుకుంటారు నేను నిజం చెబుతున్నాను అని. కానీ నిజం కూడా తీయగా చెప్పవచ్చు. కప్పకు శబ్దం ఆపే తెలివి లేదు, మనిషికి మాట నియంత్రించే శక్తి ఉంది. అయినా ఎందుకింత నోటి దురుసు? శబ్దం ఎంత మధురమో ఒకసారి ఆలోచించండి. కోపం వచ్చినప్పుడు మౌనం వహించగలిగిన వాడే గొప్పవాడు. ఎందుకంటే ఆ క్షణం మాట్లాడకపోవడం అంటే మనం పామును దూరం చేసుకున్నట్లే. మన మాటల వల్ల మన ఇంట్లో శాంతి నిలుస్తుంది. మన మాటల వల్లే మన ఇంట్లో వాదనలు మొదలవుతాయి. ఇల్లు ఎంత చిన్నదైనా సరే మనస్సు పెద్దగా ఉండాలి, మాటలు తీయగా ఉండాలి. కప్పకు తన శబ్దం వల్ల పాము వస్తుందని తెలియదు. మనిషి తన నోటి దురుసు వల్ల సమస్యలు వస్తాయని గుర్తించలేడు. ఒక్కసారి మనం ఆగి ఆలోచిస్తే చాలు, ఈ మాట ఎవరికైనా గాయం చేస్తుందా అని మనసును అడగాలి. మాటలతో మనం వంతెనలను కట్టవచ్చు, అదే మాటలతో మనం గోడలు కూడా కట్టవచ్చు. ఎంచుకోవడం మన చేతిలోనే ఉంది. కప్ప శబ్దం ఆపకపోతే పాము వస్తుంది. మనం నోటి దురుసు ఆపకపోతే కష్టాలు వస్తాయి. విన్నారు కదా నోటి దురుసు వల్ల ఎలాంటి దుష్ఫలితాలు కలుగుతాయో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నేను ఇలా సంతోషంగా ఆనందంగా ఉన్నాను. మరి మీరు కూడా మీలాగే సంతోషంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను.